హాయ్, హలో అండి, welcome back to Andhra Rajadhani Property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 1.5 కిలోమీటర్ దూరంలో, అలాగే నేషనల్ హైవేకి కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చింది. కేవలం 28,50,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 1.5 కిలోమీటర్ దూరంలో ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. అలాగే గుంటూరు నేషనల్ హైవేకి కూడా కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 1100 SFT అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద 44 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. కేవలం 28,50,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ మరియు వాకింగ్ ట్రాక్ అనేవి ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట అండి. చుట్టూరా కూడా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారనమాట వెంటిలేషన్ పరంగా. So ready to move house అనమాట అండి. సో ఇప్పుడు మనకి లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.